Hey guys, welcome back to Lalitha mini vlogs. ఈ వ్లాగ్ ఏంటంటే సింపుల్ అండ్ టేస్టీ కేక్ అనేది ప్రిపేర్ చేశానండి. ఇంట్లోనే ఇంగ్రీడియంట్స్తో చాలా అంటే చాలా బాగా కుదిరింది. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారండి. అది ఎలా చేశాననేది ప్రాసెస్లో చూసే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ కనుక చూసినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అండి ప్లీజ్ అండి. చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం రండి. అలాగే ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. గిన్నెలో స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకుని, నా దగ్గర స్టాండ్ లేదు కాబట్టి నేను కప్పు పెట్టుకున్నాను. దానిపైన మూత పెట్టి దాన్ని కొద్దిగా హీట్ ఎక్కనివ్వాలి. అలాగే ఫస్ట్గా మిక్సీ జార్ తీసుకొని అందులో 2 ఎగ్స్ అండి, 2 ఎగ్స్, ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు పంచదార, 1 tea spoon soda, baking soda, 1 teaspoon baking powder అండి. అలాగే కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు అండి. ఇవన్నీ కూడా మిశ్రమాన్ని మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసిన తర్వాత ఒక కప్ ఒక గిన్నె తీసుకున్నానండి, బౌల్. ఆ బౌల్లో వేసుకొని కన్సిస్టెన్సీ కూడా నేను ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. అది కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వేసుకోవాలండి పిండి మొత్తం కూడా. అదంతా బ్యాటర్ని ఎలా ఉండాలంటే సాఫ్ట్గా, అంటే మరీ చిక్కగా ఉండకూడదు, మరీ ఇది ఉండకూడదండి, మీడియం సైజులో ఉండి కలుపుకోవాలన్నమాట. అది ఎక్కడ కూడా చెప్తున్నాను, ఉండ అనేది రాకూడదు, చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. కొద్ది కొద్ది పిండి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అలాగే బ్యాటర్ను వేరే దీంట్లో స్టఫ్ చేసుకోవాలి కాబట్టి దానికోసం ఒక గిన్నె తీసుకున్నాను, మందపాటి గిన్నె. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాన్ని చుట్టూరు కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. వేసిన తర్వాత అందులో కొద్దిగా మైదాపిండి వేసి శుభ్రంగా సెట్ చేసుకోవాలి. అలాగే మీ దగ్గర డ్రై ఇంగ్రీడియంట్స్ ఉంటే మాత్రం యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర కిస్మిస్ ఉంటే యాడ్ చేసుకున్నాను. అలాగే నాకు బేకింగ్ టైం ఏమో 45 మినిట్స్ పట్టిందండి. 45 మినిట్స్ చూసిన తర్వాత చాలా బాగా కుక్ అయ్యిందండి. చాలా బాగా కుక్ అయింది. దాన్ని 10 నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి. చల్లగా అయిన తర్వాత దాన్ని కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంటే సింపుల్గా చెప్పాలంటే చాలా స్పాంజీగా చాలా టేస్టీగా వచ్చిందండి. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారు. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చేసుకున్నాం కాబట్టి, హోమ్ మేడ్ ఫుడ్ కాబట్టి చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అలాగే ఈవెన్గా పిల్లల స్నాక్స్ కూడా పెట్టచ్చు. అలాగే ఈవినింగ్ స్నాక్స్ కూడా అది సర్వ్ చేసుకోవచ్చు. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినట్లయితే అప్పటికప్పుడు ఈవెన్గా చేసుకునే రెసిపీ అండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది. అలాగే ఈ ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. Thank you for watching.